ఈ ఎన్నిక గురించి ఒకసారి అందరితో కూడా కలిసి మనం అందరం కూడా మొన్న ఎన్నికల్లో ఏ రకంగా అయితే అందరం కూడా కష్టపడి పార్టీ నిర్ణయానికి కట్టుబడి, పార్టీలు ఉన్నటువంటి మూడు పార్టీలు నిర్ణయానికి కూడా కట్టుబడి అందరం కూడా కష్టపడి జిల్లాలో కని విని ఎరుగని మెజార్టీ తెచ్చుకున్నాం. ముఖ్యంగా కృష్ణా జిల్లా చరిత్రలో మరి ఈ రోజు వచ్చినటువంటి మెజార్టీ, ముఖ్యంగా గన్నవరంలో వెంకట్రావు గారు మరి ఇక్కడ పోటీ చేయడానికి వారు రావడం, వారు తక్కువ టైంలోనే మీ అందరూ కూడా సొంత కుటుంబ సభ్యులాగా ఆయన మీద వేసుకుని 50,000 దగ్గర దగ్గర మెజార్టీతో గెలిపించారని మనస్ఫూర్తిగా మీ అందరూ కూడా అభినందన తెలియజేస్తాను. మరి అదే రకంగా నేను అనుకున్నా, ఎందుకంటే ఆయన ఎన్ఆర్ఐగా ఉన్నారు, మరి చాలా బిజీగా ఉంటారు కాన్స్టిట్యున్సీలో. మరి గతంలో ఉన్న వీకెండ్ లేకపోతే మంత్లీ ఒకసారి వచ్చేటటువంటి శాసనసభ్యుడు ఆయన కూడా వీకెండ్ ఒకసారి అనుకున్నారు. కానీ ఎప్పుడు చూసినా గన్నవరం గన్నవరం, అర్ధరాత్రి 12ంటికి ఫోన్ చేసిన గన్నవరంలో తిరుగుతూ ఉన్నారంటే అటువంటి శాసనసభ్యుడు మీరు దొరకడం మీ అందరి యొక్క అదృష్టం కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. మరి అదే కాకుండా వారు చేస్తున్నటువంటి తపన, నేను అంత సబ్జెక్ట్ ఉంటుందని నేను అనుకోలే. కృష్ణా జిల్లాలో ఆయన బ్యాంక్ అధ్యక్షుడిగా చేసి మన నాయకుల చరిత్ర చెప్తా ఉంటే నాకే కొన్ని తెలియదు, నేను కూడా అంతే, నాకు కూడా తక్కువే, ఇంకా సీనియర్స్ కూడా తెలిసి ఉండకపోవచ్చు. వాళ్ళందరి పేర్లు చెప్తా ఉంటే ఇంత నాలెడ్జ్ మీకు ఎక్కడుంది, మీరేమో ఎన్ఆర్ఐ అంటారు, ఇంత నాలెడ్జ్ ఎక్కడుందని చెప్పి నేను అడుగుతా ఉంటాను. మొన్న వ్యాసం రాస్తారు ఆయన, ఎందుకంటే ఆంధ్రజ్యోతిలో మీరు చూస్తూ ఉన్నట్టు ఒక కాలం వస్తుంది. ఆ కాలంలో రిజిస్ట్రేషన్స్ మీద ఎంత నష్టపోతా ఉన్నాం, ప్రభుత్వం ఎంత నష్టపోతుందని చెప్పి ఆయన దాంట్లో విశ్లేషణ చాలా క్లియర్గా ఇచ్చారు. అంటే అంత సబ్జెక్ట్ ఉన్నటువంటి వ్యక్తి వెంకటరావు గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే అలాంటి వ్యక్తులు ఉన్నారు శాసనసభల్లో కానీ శాసనమండలి సభలో కానీ చట్టాలు చేసేటటువంటి నాయకత్వం, అలాంటి మేధావులకు ఉండాల్సినటువంటి చట్టసభలై దాని గౌరవాన్ని నిలబెట్టాల్సినటువంటి అవసరం ఉంది. పుచ్చలపల్లి సుందరయ్య గారు కానీ, అదేవిధంగా అనేక మంది మేధావులు, స్వతంత్ర సమరయోధులు, గౌతు లచ్చన్న గారు, ఇలాంటి వాళ్ళు ఆ సభల్లో చేసినటువంటి చర్చలు, చేసినటువంటి ప్రసంగాలు ఇప్పటికీ కూడా రికార్డ్స్ తీస్తే కనబడుతుంది. కానీ లాస్ట్ 5 years మనం చూసాం, ఏ రికార్డు చూసినా బూతులు పురాణమే, ఎవరు మోటన్నా బూతులే, ఆడు బూతు మాట్లాడితే వాడిని తీసుకెళ్ళి మంత్రి పదవిస్తారు. అట్లా చట్టసభలను అపహాస్యం చేశారు. శాసనమండలి చూసాం మనం, షరీఫ్ గారు నిజంగా ఆయన ముస్లిం సోదరులు అందరూ కూడా 5 పూటలు నమాజ్ చేస్తున్నారు, కానీ ఆయన 8 పూటలు నమాజ్ చేస్తారు. ఆయన అంత భక్తి ఉన్నటువంటి వ్యక్తి. గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు వారిని శాసన మండలి చైర్మన్గా కూర్చోబెడితే అమరావతిని అపహాస్యం చేసి ఆయన ఆ రోజున మూడు రాజధానుల విషయం మీద ఆ బిల్లు శాసన మండలికి వస్తే అటువంటి వ్యక్తిని కూడా ఎంత పరుష పదజాలంతో తూలనాడారంటే, మన జిల్లాకు సంబంధించినటువంటి సోకాల్డ్ ఎక్స్లు వాళ్ళు వెళ్ళి ఆయన మీద మాట్లాడినటువంటి భాష, ఆయన మీద మాట్లాడినటువంటి విధానం, అసలు నువ్వు ఎవరికి పుట్టావురా ఆ టైపులో ఆయన అంత పెద్ద మనిషిని పట్టుకుని వాళ్ళు మాట్లాడారంటే నిజంగా అంత దుర్మార్గం ఒకసారి మనం ఆలోచించాలి.